గగన్ మీరా చేసిన అవమానాన్ని తలుచుకొని బాధపడుతూ ఉండగా భూమి క్యాబిన్లోకి వస్తుంది. గగన్ ఎదురుగా ఉన్న చైర్ని వెనక్కి లాగి స్టైల్గా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఊపుతూ గగన్ బాధని కూడా పట్టించుకోకుండా, ఏంటి బావా నేను ఆ అపూర్వ మనిషిని అన్నావు కదా, కాదని ప్రూవ్ చేసే సాక్ష్యం తీసుకొచ్చాను బావా అని అంటూ ఉండగా ఇక అపూర్వ మీరా కోసం ఫోన్ చేస్తే మీరా ఫోన్ లిఫ్ట్ చేయదు. చెర్రీ ఫోన్కి ఫోన్ చేయగా చెర్రీ ఫోన్ గగన్ క్యాబిన్లో మర్చిపోవడంతో అక్కడున్న చెర్రీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ రింగ్ అవ్వడంతో గగన్ లిఫ్ట్ చేస్తాడు. కానీ భూమి గగన్తో మాట్లాడుతూ ఉండడంతో ఫోన్ లిఫ్ట్ అయింది కూడా చూడకుండా, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు ఫోన్లో మాట్లాడతావేంటి బావా అని ఫోన్ కట్ చేయకుండానే గగన్కి విషయమంతా చెప్పేస్తూ ఉంటుంది. ఏమన్నా బావా, నేను అపూర్వ మనిషిని అన్నావు కదా, నేను రత్నం లాంటి దాన్ని అన్నావు కదా, కాదని చెప్పడానికి ప్రూఫ్ ఈ కెమెరా బావా. అసలు మావయ్య మీకు దూరం అవ్వడానికి, మీరు ఇన్ని అవమానాలు పడడానికి, నేను అనాథగా పెరగడానికి, మావయ్య మీకు ద్రోహం చేసి దూరంగా ఉండడానికి అన్ని కారణం ఈ కెమెరాలో ఉన్న వీడియో బావా. అందరి అంతు తేలుస్తా అని భూమి మాట్లాడుతుండగా గగన్ భూమి వైపు చూస్తాడు. ఒక్క మాట కూడా మాట్లాడు. ఇక గగన్కి ఆ వీడియో చూపించకుండా ఆ మొబైల్ చెర్రీ మొబైల్ని అక్కడే పెట్టేసి భూమి ఆనందంగా కెమెరా పట్టుకొని అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక డాక్టర్ క్యాబిన్ నుండి బయటికి వచ్చి అపూర్వతో, మేం చేయాల్సిన ట్రీట్మెంట్ చేశాం, కానీ ఆయన బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు, స్పృహలోకి వస్తే తప్ప మేమేం చెప్పలేం అంటూ వెళ్ళిపోతాడు. కానీ ఫోన్లో విన్న విషయాన్ని తలుచుకొని టెన్షన్ పడుతున్న అపూర్వ అవేవి పట్టించుకునే స్థితిలో లేదు. అపూర్వ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో, ఏంటమ్మాయి అల్లుడు గారు రెస్పాండ్ అవ్వట్లేదంట, ఇంత ట్రీట్మెంట్ చేసి బకెట్ తన్నేస్తాడు అల్లుడు గారు అని చెప్తున్నాడు ఈ డాక్టర్, నువ్వేమీ మాట్లాడట్లేదేంటి అని కుదపగానే ఈ లోకంలోకి వస్తుంది. ఏంటి పిన్ని అని అంటూ ఉంటుంది అపూర్వ. డాక్టర్ గారు చెప్పింది ఏమీ వినలేదా అని అడుగుతుండగా, లేదు పిన్ని నా టెన్షన్లో నేనున్నా అని అంటూ ఉంటుంది అపూర్వ. నీ టెన్షనా ఏంటి అని అంటూ ఉండగా, నేను శోభాచంద్రని చంపింది ఒక కెమెరాలో రికార్డ్ అయిందని చెప్పాను కదా, ఆ కెమెరా ఇప్పుడు భూమి చేతికి చిక్కింది అని అంటూ ఉండగా, వామ్మో మన బ్రతుకు బస్ స్టాండే, అయినా చంపేటప్పుడు ఎవరైనా కెమెరాలో రికార్డ్ చేసుకుంటారా అని తిడుతూ ఉంటుంది గోరెంటాకు. కావాలని చేశానా, అది అలా రికార్డ్ అయింది, అది ఇప్పుడు భూమి చేతికి చిక్కింది అని టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. మరి ఏం చేద్దాం, అల్లుడి గారికి చూపిస్తే మన బ్రతుకు బస్ స్టాండే కదా, అల్లుడు గారు ఎలాగో ఇంకా స్పృహలోకి రాలేదు కాబట్టి వందో రెండు వందలో డాక్టర్ చేతిలో పెట్టి చంపేమందామా అని అనగానే పిన్ని అని గట్టిగా అరుస్తుంది అపూర్వ. బావ బ్రతకాలి కానీ ఇప్పుడు స్పృహలోకి రాకూడదు అని అంటూ వేరే ఐడియా వేస్తుంది అపూర్వ. నాన్న నాన్న అని అంటూ వెతుకుతూ శరత్చంద్ర ఇంటికి వెళ్తుంది భూమి. అప్పటికే కృష్ణప్రసాద్కి మీరా గగన్ని అవమానించిన విషయం చెప్పి మీరాని తిడుతూ ఉంటాడు చెర్రి. ఇన్నాళ్ళు అమ్మ అమాయకురాలనుకున్నాం కదా నాన్న, ఇక అలా అనుకోవాల్సిన అవసరం లేదు, అమ్మ పెద్ద జాదు నాన్న అని అంటూ ఉండగా ఇన్నేళ్ళు వచ్చినాక నేను ఇంకా అమాయకురాల్లాగా ఎందుకు ఉండాలరా అని అంటూ ఉంటుంది ఆ మీరా. ఎంత నమ్మించింది నాన్న, గగన్ అన్నయ్య ఆఫీస్లోనే గగన్ని అవమానించింది అని అంటూ ఉంటాడు చెర్రి. చేస్తాను, అలాగే చేస్తాను, మిమ్మల్ని నా కుటుంబం మొత్తాన్ని నా నుండి దూరం చేయాలనుకుంటుంది ఆ శారద అని మీరా అంటూ ఉంటుంది. ఇదిగో నాన్న, ఇది వరస, చెప్పేది నమ్మదు అని అంటూ ఉండగా భూమి అక్కడికి వస్తుంది. ఏంటి ఏమైంది అని అడుగుతూ గగన్ని అవమానించారా, ఎవరు వాళ్ళు అంటూ ఉండగా ఇంకెవరు, మా అమ్మ మీరా అని చెర్రీ చెప్తూ ఆఫీస్లోనే అందరి ముందు అవమానించింది, ఛీ నాకు చెప్పడానికి కూడా సిగ్గుగా ఉంది అని చెర్రీ అంటూ ఉండగా అత్తయ్య మీరు నా మేనత్త కాకపోతే అసలు మిమ్మల్ని చంపేసేదాన్ని అంటూ ఉండగా అవును నువ్వు మీ ఆయన మీ అత్త కలిసి మా ఆయన్ని నాకు దూరం చేయాలి అనుకున్నావు కదా, నీ పెళ్ళయ్యాక ఈ మేనత్తని కూడా మర్చిపోయావు అని అంటూ ఉండగా ఛీ మీకెంత చెప్పినా వేస్టే, అసలు ఈ గొడవకన్నింటికీ కారణం నాకు తెలుసు, ఇప్పుడు నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, మీరు పడే ప్రతి కష్టానికి రుజువుంది, మిమ్మల్ని ప్రతి ప్రతి కష్టం నుండి కాపాడుతుంది ఆ ఇల్లు, కానీ మీరు వాళ్ళని అవమానిస్తున్నారు. మా నాన్నెక్కడ అని అడుగుతుండగా మా నాన్న వచ్చినప్పటి నుంచి మీ నాన్న కనిపించట్లేదు అని అంటూ ఉంటాడు చెర్రి. కనిపించడు, ఎందుకు కనిపిస్తాడు అని అంటూ అసలు మామయ్యకి ఏం జరిగిందో తెలుసా అని మీరాకి నిజం చెప్పబోతూ ఉంటుంది భూమి. వద్దు అన్నట్టు కేపీ సైగ చేస్తూ ఉంటాడు. మామయ్య ప్రాణమే కాదు మీ అందరి ప్రాణాలు కూడా రిస్క్లో ఉన్నాయి అని చెప్పి భూమి కోపంగా బయటికి వచ్చేసి వాళ్ళ నాన్నకి కాల్ చేస్తుంది ఆ భూమి. కానీ ఫోన్ మీరా లాక్కోబోతుండగా మళ్ళీ పక్కకి వచ్చి భూమి శరత్చంద్రకి కాల్ చేయగా అపూర్వ లిఫ్ట్ చేస్తుంది. నానా అని అంటుండగా నేను మీ నాన్న భార్యని అని అంటుంది అపూర్వ. చి ఆ మాట మాట్లాడకు, మా నాన్న ఎక్కడున్నాడు అంటుండగా స్పృహలో లేరు, ఆత్మహత్య చేసుకోవాలని ట్రై చేశారు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. ఇదొక కొత్త ప్లానా అని అంటూ ఉండగా నిజం, ఇది కొత్త ప్లాన్ కాదు, మీ నాన్న స్పృహలో లేరు, చావు బ్రతుకుల్లో పోరాడుతున్నారు. కావాలంటే నీకు హాస్పిటల్ లొకేషన్ షేర్ చేస్తాను, వచ్చే అని అంటూ కాల్ కట్ చేసి లొకేషన్ పెడుతుంది అపూర్వ. ఏంటి ఇంత రిస్క్ చేసావు అంటూ ఉండగా రిస్క్ నాకు ఖచ్చితంగా కలిసి వస్తుంది అంటూ ఉంటుంది అపూర్వ. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చేసిన గగన్ని చూసి ఏంటి నాన్న ఇంత డల్గా ఉన్నావు, ఆఫీస్ నుండి ఇప్పుడే వచ్చేసావు అని అడుగుతూ ఉంటుంది శారద. శారదాని పట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు గగన్. ఏమైంది నాన్న అని అడుగుతుండగా ఆ కేపీని నేను కావాలని కాపాడానట, మీరు చెప్పడం వల్లే కదమ్మా నేను కాపాడింది, ఆయన్ని నేను కాపాడి దాచిపెట్టానట, నీతో కలపాలని చూస్తున్నానట, అసలు అలా మాట్లాడితే ఆ ఊహే నాకు నచ్చట్లేదు అని గగన్ అంటూ ఉండగా ఇవన్నీ ఎవరన్నారా అని అడుగుతుంటుంది శారద. ఇంకెవరు, ఆ చిన్నమ్మ మీరా అని అంటూ ఆయన మన చుట్టుపక్కల తిరిగేసప్పటికే కదమ్మా ఇన్ని నిందలు, అయినా చిన్నప్పటి నుంచి నాకు అవమానాలు తప్ప ఏమీ ఇవ్వలేదు. ఆయన ఇచ్చే అవమానాలు భరించడానికి ఈ గగన్ గుండె సిద్ధంగా ఉందమ్మా, కానీ నన్ను కాదు నిన్ను తిట్టింది, నాకు చాలా బాధగా అనిపించిందమ్మా, అసలు ఆయన్ని ఎందుకు కాపాడానా అని బాధగా ఉంది అని అంటుంటాడు గగన్. నువ్వు ఒక పని చేసి ఎందుకు చేశానా అని రిగ్రెట్ ఫీల్ అయ్యే రకం కాదు నాన్న, అలా మాట్లాడకు, ఏం కాదు అన్నది నా చిన్న అమ్మాయి కదా అని మనసుకి సర్ది చెప్పుకో అని అంటూ ఉంటుంది శారద. నన్నన్నా పర్లేదమ్మా నిన్నన్నారు అని అంటూ ఏడుస్తూ ఉండిపోతాడు శారదాని వాటేసుకొని గగన్. మరోవైపు శరత్చంద్ర స్పృహలోకి రాగానే నర్స్ వచ్చి చెప్తుంది అపూర్వకి, వామ్మో ఇప్పుడీన స్పృహలోకి వచ్చారేంటి, భూమి కెమెరా పట్టుకొని వస్తుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. కావాలనే నువ్వు లొకేషన్ పెట్టావు కదా, ఇప్పుడు ఏం చేద్దాం, అల్లుడు గారి గుండెల మీద దెబ్బ దబ్బిమని బాది మరీ బతికించావు కదా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. మళ్ళీ నర్స్ వచ్చి ఆయన మీతో మాట్లాడాలి అంటున్నారు, లోపలికి వెళ్ళండి అని అంటూ ఉండగా ఇక రా పిన్ని అని గోరెంటాని లాక్కు వెళ్ళబోతూ ఉంటుంది అపూర్వ. నేను రాను అంటూ ఉంటుంది గోరెంటాకు. అప్పుడే అపూర్వ వస్తున్న భూమిని చూస్తుంది. భూమి హాస్పిటల్లోకి ఎంటర్ అవుతుంది. శరత్చంద్రకి వీడియో చూపిస్తుందా? శరత్చంద్ర ఎలా రికార్డ్ని చూస్తాడు? నెక్స్ట్ ఏం జరగబోతుంది రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.